శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మకర రాశి వారి యొక్క గోచార ఫలాలు ఎలా ఉంటాయో పరిశీలిద్దాం. మకర రాశి వారిలో మకరంలో ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాల వారు, శ్రవణము 2, 1, 2, 3, 4 పాదాల వారు మరియు ధనిష్ట 1, 2 పాదాల వారు జన్మించిన వీరి పేర్లు మొదటి సో బో జా జీ జో బో జా జో జే జో కా గా గి అనే అక్షరాలతో ప్రారంభమై ఉంటాయి. ఇక వీరికి ఆదాయం 14, ఆదాయం 8, 14 వ్యయం ఉంది. వీరు ఈ సంవత్సరం కొద్దిగా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఈ ముఖ్యంగా ఏళ్ళనాటి దోషం ప్రభావం తొలగింది ఈ మకర రాశి వారికి. అలాగే గురుబలం ఉంది ఈ సంవత్సరం మే వరకు. అలాగే రాజ్యపూజ్యము 4 అవమానం సంఘంలో గౌరవ ప్రశ్నలు కూడా సమానంగా ఉంటాయి వీరికి. ఒక రకంగా చెప్పాలంటే బాగానే ఉందని చెప్పొచ్చు. అయితే రాహు 2 కుటుంబ స్థానంలోకి ప్రవేశించిన తర్వాత కొంత ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. మొత్తం మీద ఈ ఏప్రిల్ నెలలో వీరి యొక్క పరిస్థితులను పరిశీలిస్తే జ్ఞానము వృద్ధి గురించి ఎక్కువగా విద్య మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఇస్తారు. ఎందుకంటే పంచమగురువు ఉన్నాడు కాబట్టి జ్ఞానం సంపాదించే కొరకు ఎక్కువ కష్టపడాలంటారు. జీవితంలో అనేక రంగాల్లో విజయాన్ని సాధించడానికి దారితీసే పరిస్థితులు ఏర్పడతాయి. పట్టుదలతో కృషి చేస్తే తమరు అన్ని రంగాల అన్ని విషయాల్లోనూ విజయాన్ని సాధించగలుగుతారు. వీరు ప్రతిరోజు వెంకటేశ్వర సుప్రభాత వినడం కానీ పఠించడం కానీ చేసుకోండి. దుర్గా ఆరాధన చాలా ముఖ్యము. శివపంచాక్షరి చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. ఇకపోతే అన్ని రంగాల్లో వారికి కూడా ఈ నెలలో యోగంగానే ఉంటుంది. చే పనులన్నీ కూడా విజయం సాధిస్తారు. ఆర్థికంగా కొంత శారీరక శ్రమ ఉంటుంది. అలసట, చికాకులు కలిగించే పనులు ఉంటాయి. కుజదృష్టి వల్ల ఆరోగ్యం విషయంలో కొంత జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంటుంది. చివరి నెలలో ఈ నెలాఖరులో ఏదైనా మార్పులు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. శుభకార్యాలకు విందుల్లో పాల్గొంటారు. కొన్ని విషయాల్లో మీ కోపం అధికంగా ఉంటుంది. కోపాన్ని అదుపులో ఉంచుకోండి. అనవసర విషయాల్లో తల దూర్చకండి. అనవసర దూర్చడం వల్ల మీరు శత్రుత్వాన్ని పెంచుకున్న వారు అవుతారు. కానీ అనవసర ఎవరి విషయాల్లో మీ అంతా మీరు మౌనంగా ఉండడం మంచిది. మెడిటేషను చేసుకోవడము, నడక చేసుకోవడము చాలా ముఖ్యం. మీకు ప్రతి విషయంలో ఆచితూచి వ్యవహరిస్తే మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి, లాభాలు వచ్చే కంటే కూడా. కోర్టు వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఇకపోతే అనుకూల దినాలు 4, 7, 14, 16, 21, 25. ప్రతికూల దినాలు 1, 2, 9, 11, 18, 23, 29 రోజులు. కాబట్టి ప్రతి మకర రాశి వారికి ముఖ్యంగా సూచన ఏంటంటే భాగ్యంలో కేతు ఉన్నాడు కాబట్టి గణపతి ఆరాధన చేసుకోవడం అవసరము. దుర్గా సప్తశ్లోకి చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. శని దోషం తొలగింది, కానీ 80 రోజులు మాత్రమే ఈ సంవత్సరం అంతా శని యొక్క అనుగ్రహం ఉంటుంది. కాబట్టి శని అనుగ్రహం కూడా కొంత తక్కువనే చెప్పవచ్చు. ఏలినాటి శని దోషం పూర్తిగా తొలగినట్టు కాదు. కాబట్టి ఏప్రిల్ పర్వాలేదు అన్నట్టుగా ఉంటుంది, ఎవరి విషయంలో తలదూర్చకుండా ఉంటే. శుభమస్తు.